హాయ్ అండి, welcome to my channel Vijaya kotayya Vlogs. ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి, మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మా పిల్లలు అయితే ఇవాళ ట్యూషన్కి వెళ్తా ఉన్నారు. ఒకరోజు వెళ్ళి ఒకరోజు ఆగుతున్నారు అనమాట. ఈరోజు అయితే వెళ్తా ఉన్నారు. వాళ్ళకైతే వంట అయితే చేస్తున్నా, బంగాళదుంప కూర అయితే వండుతున్నా. ఆల్రెడీ రైస్ అయితే పెట్టేసా. ఇంక ఈ కూర అయితే వండుతాను. నాకు మా ఆయనకైతే వేరే కూర వండుకుంటామండి. ఈ బంగాళదుంప టమాటా కూర అయితే మేము తినలేము. ఇంక వీళ్ళకైతే వండి పంపించాకైతే మిగతా పని అయితే చూసుకుంటాను నేను. వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, మీరైతే చూసేయండి ఫ్రెండ్స్. పిల్లలు అయితే వెళ్ళారండి. ఇంక ఇల్లు అంతా సర్దుకున్నాను, సర్దుకొని అయితే ఉడుచుకుంటున్నాను. ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయి, గిన్నెలు అయితే కడిగి ఇంకా వంట అయితే చేస్తాను. వంట అంటే ఇందాక అన్నం కూర వండాను కదా, మా వాటికి ఏదైనా కూర అయితే చేస్తా. పద్దాకి బంగాళదుంప కూర మా పిల్లలకి ఇష్టం అండి, మేము తినలేం కదా. ఇంక మాకు ఏదైనా చేసుకుంటాం. వీడియో తీస్తుంది మా ఆయనేనండి. పనికి వెళ్ళి వచ్చాడు. మా పనే ఒక గంట ఉంటే చేసి అయితే వచ్చాడు. యాడి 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 భలే పడేస్తారు అబ్బాయి పిల్లలు.
బాయ్, ఏంది కూర ఏం చేసుకోలేదా?
చేసుకోవాలా
ఎందుకని?
మామిడికి వచ్చి టేస్ట్ చేద్దా.
మామిడికాయ పచ్చడా?
నేను కూర అయితే ఏం చేయలేదండి. మా ఆయన సడన్గా వీడియో తీస్తా చెప్పాలి కదా నాకు, వీడియో తీస్తున్నాడు, ఫోన్ చేస్తున్నాడు అనుకున్నాను సడన్గా. ఫ్రెండ్ మామిడికాయ పచ్చడి అయితే వేసుకొని తింటున్నా. నిన్నటి వీడియోలో అయితే వచ్చింది కదా, నేనైతే తీసుకున్నానని. చాలా బాగుందండి, చాలా బాగా పట్టారు. మన ఇంట్లో చేసుకున్న పచ్చడిలాగే ఉంది. ఇంక నిన్న అయ్యి మామిడికాయ పచ్చడి అయితే వేసుకొని తింటున్నా. ఇంకా కూర క్యాన్సిల్ చేసేసా. ఇంక ఇది ఉంది కదా, ఇది టేస్ట్ చేయాలి కదా. టేస్ట్ చేసేదాకా ఇదనమాట, తినాలి తినాలి తినాలి, కొత్త మామిడికాయ పచ్చడి కదండి. అందుకని మా ఆయన అయితే కూర వేసుకొని తినేసాడు, నేనైతే వేసుకొని తింటున్నా. బాగుంది ఫ్రెండ్స్. ఇంకా కూర ఏమైనా చేసుకుని సాయంత్రం చేసుకుంటాను. ఇంట్లో పని కూడా మొత్తం అయిపోయింది. చల్లగా ఉంది, బట్టలు అయితే తీస్తా. ఇంకొక టీ తాగి నేను కూడా మళ్ళీ సాయంత్రం పనులు అయితే మొదలేసుకుంటా. ఇంక ఇప్పుడైతే బాబుకైతే ఎదురు రావాలి.
సెంటర్కి వెళ్ళొచ్చావా?
వెళ్ళొచ్చా?
ఎందుకు వెళ్ళా?
బజ్జీలు తెద్దామని, వేరు వేరు బజ్జీలు.
చెప్పట్లేదండి మా బావ, నేను అడగను. బజ్జీలు అయితే తీసుకొచ్చాడు. పిల్లలు కూడా వచ్చారు ట్యూషన్ నుంచి. ఒకళ్ళేమో రాగానే స్నాక్స్ అనమాట, ఒకళ్ళేమో టీవీ పిచ్చి, అది మా ఇద్దరు పిల్లల పిచ్చి. ఇప్పుడైతే అవి తింటున్నారు. ఇక్కడైతే వంటలు అయితే సదరాలి. చేప అయితే తెచ్చుకున్నాడు మళ్ళీ. మనం చూపించాను కదా ఇంక కర్రీ ప్రాసెస్, ఇంక నేను మళ్ళీ ఏం చూపించను, మామూలుగా ఉండేసేస్తా. వాకిళ్ళు అయితే ఉడవాలి, వాకిళ్ళు ఊడ్చుకోవాలి. మీరేనా నాకు పట్టురా? వేడి వేడి బజ్జీ. నేనైతే పచ్చిమిరపకాయ తిన్నండి, మామూలు బజ్జీయే. ఇంక ఇప్పుడైతే వాకిళ్ళు అయితే ఊడవాలి.
విజయ హాయ్, ఏం చేస్తున్నా? వాకిలు ఉడుతున్నా. టైం అయిందా?
అయింది.
విజయ
చెప్పమ్మా,
ఏం చేస్తున్నా
నాకేదో ఒకటి పెడతావు, అదే చేస్తున్నా.
చెప్పు.
చేపల కూర.
అది బొచ్చ.
చేప, అవును బొచ్చే. చేపలు అయితే తీసుకొచ్చాడండి మళ్ళీ. నన్నైతే ఖాళీ కట్టి పెట్టాడు కదా, అది మా ఆయన అయితే. ఇప్పుడైతే కలుపుతున్నాను. ఇందాకైతే ఉప్పు, పసుపు, కారం, నూనె అవన్నీ వేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే నానబెట్టాను వీటిని. ఇప్పుడైతే దీనిలో అల్లం అల్లం చిన్నులపాయ, కొబ్బరి, గసగసాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, చిన్నులపాయలు మొత్తం అయితే పేస్ట్ అయితే వేసి ఇప్పుడు ఆ పేస్ట్ అయితే దీన్ని కలుపుతున్నాను. ఇవన్నీ కలిపాక చింతపండు పుల్ల అయితే పోస్తా దీనిలో. ఇవాళ డిఫరెంట్గా వండుతున్నా, రోజు ఒకలాగే వండకూడదు కదా, డిఫరెంట్ డిఫరెంట్ వంటకాలు చేసి పెట్టాలి. కాకపోతే మన ఇంట్లో వాళ్ళకి మనం ఇలా చక్కగా చేసి పెట్టుకుంటే అదొక తృప్తి కదండి, తప్పదు కొన్ని విషయాల్లో. కాకపోతే ఒక్కోసారి అయితే చక్కగా మా అమ్మ దగ్గరికి వెళ్ళి ఒక అన్నం ముద్ద వండితే చక్కగా ఒక ముద్ద తిని పడుకోవాలనిపించింది. కానీ తప్పదు కదండి, బాధ్యత మంది. నా ఫీలింగ్ అయితే అదండి, ఒక్కోసారి అలా అనిపించింది. కానీ భర్త, పిల్లలు, మనకు ఒక బాధ్యత ఏర్పడింది కదా, ఒక బంధం, బాధ్యత, అవన్నీ నెరవేర్చాలి కదా, నెరవేర్చాలి కదా. ఎలా ఉన్నా బాగున్నా బాగోపోయినా ఎలా ఉన్నా లేసైతే ఉండాలి.
ఇంక నేను చేసేదే మొత్తం అయితే వీడియో అయితే తీసి పెడుతున్నానండి. నా రొటీన్ రోజు ఇలాగే ఉండిద్ది, వీడియోల కోసం అయితే కాదు. ఇక రోజు ఇంతే పని, ఇదే ఇలాగే ఉండిద్ది. ఇంకా మా ఇంట్లో మా ఫ్యామిలీకి నేను ఇలాగే చేసి పెట్టుకుంటా. ఇంక ఇప్పుడైతే చింతపండు ఇందాక పిసికి పెట్టా, కొంచెం నీళ్ళు పోసుకున్నాయి. ఆల్రెడీ ఇందాక పిసికి పెట్టేసాను అండి. ఇంక ఇప్పుడు ఇదైతే పుల్ల అయితే పోస్తున్నాను దీనిలో. మరి ఈ కూర ఎలా వచ్చిందో తెలియదు కానీ మా బావ ఎక్స్ప్రెషన్స్ చూడాలి తర్వాత. ఏ బావా,
నువ్వు ఏది చేసినా సూపర్గా ఉండిద్ది. చే
ఇప్పుడు నేను చెట్లు ఎక్కలేనులే బావా.
బాగుండిద్ది, బాగుండిద్ది అనేగా చేపలు తీసుకొస్తుంది.
సరే సరే అయితే
చేపల కూర బాగుండుతాను.
నేను మా ఆయన అయితే ఇలాగే సరదాగా మాట్లాడుకుంటామండి. మా మాటలు ఇలాగే ఉంటాయి, మీరైతే ఏమనుకోవద్దు, సరదాగానే ఉండాలి.
సరదాగా ఉంటేనే మొగుడు పెళ్ళాలి. కొట్టుకొని తిట్టుకొని అరుచుకోవటం కాదు, అన్నీ చేయాలి.
అన్నీ ఉంటాయి. మనం ఏమైనా కొట్టుకోవన్నీ మనం కొట్టుకుంటాం.
అదే మొగుడు పెళ్ళాలంటే.
డిషం డిషం డిషమే కలిసి ఉండం కలిసి ఉంటాం. మేమైతే ఒక ఫ్రెండ్స్ లాగా ఉంటామండి. ఇప్పుడే కాదు, మా పెళ్ళిని కానించి అంతే. ఇంక చింతపండు పులుసు అయితే వేసేస్తాను. ఇప్పుడైతే ఇలా తిప్పుకోవాలి. చేపల కూర ఉడికేటప్పుడైనా సరే ఇలాగే తిప్పుకోవాలండి చక్కగా. ఇంక ఇప్పుడు ఇదైతే మీడియం సైజులో అయితే చేపల కూర ఎప్పుడైనా హైలో పెట్టుకొని అయితే వండుకోవద్దండి, బాగోదు. మీడియం సైజులో పెట్టుకొని చక్కగా నిదానంగా ఉడికితేనే చేపల కూర రుచి అనేది వచ్చింది. అది నైట్ వండుకొని పగలు తింటే ఇదైతే పొయ్యి మీద పెట్టుకున్నాను చెప్పాను కదండి. ఇదిగోండి, స్టవ్ మీడియం సైజులోనే ఉండాలి. చేపల కూర ఎప్పుడైనా సరే నైట్ వండుకొని పొద్దున్నే తింటే ఆ టేస్ట్ వేరుగా ఉండిద్ది, అప్పుడు వచ్చింది దాని టేస్ట్. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని లాస్ట్లో కొంచెం గరం మసాలా అయితే వేసుకుంటాను. కొత్తిమీర అవి ఇప్పుడు సగం ఉడికేటప్పుడు అయితే వేసుకుంటా. ఇంక ఇప్పుడు దీన్ని కదిలియొద్దు, అదే ఉడికిద్ది. పని కూడా మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. నేను మా ఆయన అయితే భోజనం కూడా చేసాం, పిల్లలు తింటున్నారు ఇంకా. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ఆల్ అని సింబల్ మీద ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చిందండి. ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మరో మంచి వీడియో అయితే మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Bye, good night friends, please support.